అందరికీ నమస్కారం అండి. తథాస్తు దేవతలు తిరిగే సమయంలో మనం ఏది కోరుకున్నా సరే అది వంద శాతం ఖచ్చితంగా జరుగుతుంది. ఆ తథాస్తు దేవతలు తిరిగే సమయం ఏమిటి అంటే సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం తథాస్తు దేవతలు నిజంగానే ఉన్నారని వేద పండితులు శాస్త్రాలు చెబుతున్నాయి. తథాస్తు దేవతలు తిరిగే సమయంలో ఆ దేవతలు తథాస్తు అనగానే అది వెంటనే జరిగిపోతుందట. అసలు తథాస్తు దేవతలు నిజంగానే ఉన్నారా? ఒకవేళ ఉంటే ఏ సమయంలో తిరుగుతారు? మన కోరికలు వెంటనే నెరవేరాలి అంటే ఏం చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రమే కాదండి, సబ్స్క్రైబ్ చేయటం కూడా మర్చిపోవద్దు. మన పురాణాల ప్రకారం తథాస్తు దేవతలు నిజంగానే ఉంటారట. తథాస్తు అంటే ఖచ్చితంగా జరగాల్సిందేనని అర్థం. తథాస్తు దేవతలు ప్రతిరోజు సాయంత్రం సమయంలో భూమిపైన ఎంతో వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. వీరు ప్రయాణించే మార్గంలో తథాస్తు అని అనుకుంటూ వెళ్తారు. కాబట్టి సాయంత్రం సమయంలో మంచి మాటలు మాట్లాడితే తథాస్తు దేవతలు తథాస్తు అని అనగానే అది ఖచ్చితంగా జరుగుతుందట. ముఖ్యంగా సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో తథాస్తు దేవతలు భూమిపైన సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ సమయంలో మనం ఏదైనా కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. సాయంత్రం సమయంలో అపశకునాలు మాట్లాడకూడదు. మన దగ్గర డబ్బులున్నా కూడా డబ్బు లేదని అంటే తథాస్తు దేవతలు తథాస్తు అని అంటారు. అప్పుడు నిజంగానే డబ్బులు మన దగ్గర లేకుండా పోతాయి. కాబట్టి సాయంత్రం సమయంలో మాత్రం చెడు మాటలు అస్సలు మాట్లాడకూడదట. ఎందుకంటే తథాస్తు దేవతలు ఎక్కువగా పూజలు జరిగే ప్రదేశంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం చేసే పూజలకు వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యప్రాప్తి లభిస్తుంది. సాయంత్రం సమయంలో ఇంట్లో దీపం వెలిగించి దేవునికి నమస్కారం చేసి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎవరైతే సాయంత్రం పూజలు చేస్తారో అలాంటి వారి ఇళ్ల చుట్టూనే తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారట. కాబట్టి ఎక్కువ శాతం సాయంత్రం పూజ చేయటానికి మీరు ప్రయత్నించండి. ఉదయం కుదరకపోయినా సరే సాయంత్రం పూజ చేయటానికి మీరు చూసుకోండి. అలాగే సాయంత్రం సమయంలో ఇల్లు ఓడవకూడదు. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బు నశించిపోతుంది. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో గొడవలు పడకూడదు. తథాస్తు దేవతలు తిరిగే సాయంత్రం సమయంలో కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించటం ద్వారా ఖచ్చితంగా మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు పసుపు కలిపిన నీళ్లు చల్లండి. అలా చల్లటం ద్వారా చాలా శుభసూచకం. కాబట్టి గుమ్మం ముందు పసుపు నీళ్లు చిలకరిస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇళ్లల్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో అలాంటి వారు ఏదైనా శుక్రవారం రోజున సాయంత్రం స్నానం చేసి మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఆ దీపంలో చిటికెడు కుంకుమ కూడా వేయండి. శుక్రవారం ఇలా చేయటం వలన మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఒక శక్తివంతమైన లక్ష్మీ మంత్రాన్ని ఆ జపించండి. ఆ శక్తివంతమైన లక్ష్మీ మంత్రం ఏమిటి అంటే ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదవండి. ఇక మీ డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అంతేకాకుండా లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంటి మీద ఉంటుంది. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఇక మీకు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అయితే సాయంత్రం సమయంలో పొరపాటున కూడా తులసి మొక్కను ముట్టుకోకూడదు. ఎందుకంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత తులసి మొక్క విశ్రాంతి తీసుకుంటుంది కాబట్టి తులసి మొక్కను ముట్టుకోకుండా తులసి చుట్టూ ప్రదక్షిణాలు మాత్రమే చేసిన వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం సమయంలో శివపార్వతులు భూమిపైన తిరుగుతూ ఉంటారట. కాబట్టి మీ జీవితంలో ఉన్న ఎన్ని కష్టాలున్నా సరే ప్రతిరోజు సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. శివపార్వతుల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా ప్రధా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ప్రధాన తలుపులను మూసి ఉంచకూడదు. మెయిన్ డోర్ను కాసేపు తెరిచి ఉంచాలి. సాయంత్రం సమయంలో ఇంటి తలుపులు మూసి ఉంచితే మీ ఇంటికి కటిక దరిద్రం, పేదరికం ఏర్పడుతుంది. చాలామంది కుటుంబాలకు నరదృష్టి సోకుతుంది. నరదృష్టిని తేలిగ్గా తీసుకోకూడదు. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో యాలకులు ఒకటి. కాబట్టి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలి అంటే ఐదు యాలకులను తీసుకుని వాటిని మీ బీరువాలో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ మీద ఉంటుంది. అంతేకాకుండా ఆకుపచ్చ రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆకుపచ్చ యాలుకలను ధనానికి ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి బీరువాలో యాలుకలు ఉంటే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీరు పేదరికంతో బాధపడుతున్నట్లయితే భిక్షమెత్తుకునే వారికి ఒక నాణ్యంతో పాటు యాలుకలను దానం చేయండి. ఇలా క్రమం తప్పకుండా కొద్ది రోజుల పాటు చేయటం వలన కొద్ది రోజుల్లోనే మీరు పేదరికం నుండి బయటపడతారు. అంతేకాకుండా సాయంత్రం సమయంలో నిద్రపోకూడదు. అలా గనక నిద్రపోతే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే సాయంత్రం సమయంలో పొరపాటున కూడా గోళ్ళు కత్తిరించుకోకూడదు. మంచైనా చెడైనా సరే తథాస్తు దేవతలు తథాస్తు అనేస్తారు. కాబట్టి సాయంత్రం సమయంలో మంచి మాటలు మాట్లాడాలి. సాయంత్రం సమయంలో పొరపాటున కూడా చెడు మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే తథాస్తు దేవతలు తిరిగి తథాస్తు అంటే మనకు అంతా చెడే జరుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.